దేశీయంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లోనే తాటి చెట్ల పెంపకం ఎక్కువగా ఉంటుంది. మరో 2-3 రాష్ట్రాల్లో అవి ఉన్నా భారీగా కనిపించవు. సముద్ర తీర ప్రాంతాలు, ఇసుక భూములు తాటి చెట్ల పెరగడానికి అనుకూలంగా ఉంటాయి. ఒకప్పుడు ఇళ్ల నిర్మాణానికి ఆయుపట్టుగా నిలిచిన ఈ తాటి చెట్లు ఇప్పుడెందుకు నశిస్తున్నాయి? ఒకప్పుడు బీడు భూములు ఎక్కువగా ఉండేటివి. వాటిలో ఈ తాటి చెట్లే అధికం. ఇప్పుడు ఆ బీడు భూములు ఇతర అవసరాలకు మళ్లించారు. ఆక్వారంగం వృద్ధి, ఇళ్ల స్థలాలు, భూముల వినియోగం పెరగడం, రోడ్లు, గ్రామాల విస్తరణ అని తాటి చెట్లను కొట్టేసుకుంటూ వెళ్తున్నారు. ఒకప్పుడు ఇళ్ల నిర్మాణానికి వాడిన ఈ చెట్లు ఇప్పుడు వాటి నీడనే కరువైపోయింది. వందల సంవత్సరాలు ప్రజల అవసరాలకు ఉపయోగపడ్డ తాటి సంపద మనుగడ ప్రమాదంలో పడటం ఆవేదనకరం. సంస్కృతంలో తాటి చెట్టును తాలా అంటారు. తాటి చెట్లు ఎక్కువగా ఉన్న గ్రామాలకు వాటి పేరే వచ్చింది. ఉదాహరణకు తాటిపట్టు, తాటిపర్తి, తాటి చెట్లపాలెం లాంటివి. తాటి నారుతో అనేక కుటీర పరిశ్రమలు ఏర్పడ్డాయి. తాటిచెట్టు బాగా ఆర్థిక ప్రాముఖ్యత కలిగినది. పురాతన కాలం నుండి దీని వివిధ భాగాలు భారతదేశం, కంబోడియాలో చాలా విధాలుగా ఉపయోగపడుతున్నాయి. తాటాకులు పాకలు వేసుకోవడానికి, చాపలు, బుట్టలు, సంచులు, విసనకర్రలు, టోపీలు, గొడుగులు తయారు చేసుకోవడానికి ఉపయోగపడతాయి. తాటాకులు కాగితం ఉపయోగానికి రాకముందు ముఖ్యమైన పాత్ర వహించాయి. తాటిచెట్టు కలప గట్టిగా ఉండి ఇల్లు కట్టుకోవడంలో దూలాలుగా, స్తంభాలుగా ఉపయోగపడతాయి. ఇప్పుడంటే కాల్వలపై బ్రిడ్జిలు వేసుకోగలుగుతున్నాం. కానీ అప్పుడు తాటిమానును కాల్వలకు అడ్డంగా వేసి బ్రిడ్జిగా ఉపయోగించేవారు. అలాగే ఒకప్పుడు తాటిమానునే పైపులాగా ఉపయోగించేవారు. తాటిమానును మధ్యలో ఉన్న కలపను తీసేసి గొట్టంలాగా మార్చి దాని నుండి నీళ్లు వెళ్ళేలాగా చేసేవారు. అలాగే తాటి బెల్లం కూడా తయారు చేస్తారు. ఆయుర్వేద వైద్య విధానంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. రామాయణం, మహాభారతాలు తాటి చెట్టును కల్పవృక్షంగా అభివర్ణించాయి. మన ప్రాచీన సాహిత్యాన్ని కవులు తాళపత్రాల మీదే రాశారు. అందుకోసం ప్రత్యేక తాటి జాతుల ఆకులు వినియోగించారు. తాటి చెట్లు దుష్టశక్తుల బారి నుండి కాపాడతాయన్న భావనతో పొలాలు, తోటల చుట్టూ రైతులు వాటిని ఎక్కువగా పెంచేవారు. ఆయుర్వేద గ్రంథాల ప్రకారం తాటి చెట్టు నుంచి వచ్చే నీరాలో ఔషధ గుణాలు ఉంటాయి. క్యాన్సర్, ఉదరకోశ, స్త్రీలలో తలెత్తే కొన్ని వ్యాధులకు సంబంధించిన ఆయుర్వేద మందుల్లో నేటికి నీరాను వాడుతున్నారు. సుర అంటే నీరా అని, దాన్ని దేవతలు తాగేవారని ఇంగ్లాండ్కు చెందిన రిచర్డ్ హెన్రీ అనే సామాజిక శాస్త్రవేత్త తన గ్రంథంలో రాశాడు. సురా తాగడం వల్ల ఆయుష్ పెరుగుతుందన్న విశ్వాసం ఉంది. సురాను తాగుతారు కాబట్టే దేవతలకు సురులు అనే పేరు వచ్చిందని విశ్లేషణ వినిపిస్తుంది. సురాపానీయం అనేది తాటి చెట్ల నుండి వచ్చేదే అని మనం ఇక్కడ 100% నిరూపించలేం. కానీ ఇది ఒక వాదన మాత్రమే. పురాణాల ప్రకారం భీష్ముడి రథంపై ఎగిరే జెండా మీద తాటి చెట్టు చిత్రం ఉంటుంది. మానవ రూపంలో ఉన్న నలుడిని పట్టిన కలి ఆ తర్వాత తాటి చెట్టులోకి వెళ్ళిపోవడం వల్లనే అది నల్లగా మారిందని చెబుతారు. తెలుగు సాహిత్యంలో రచయిత్రి మొల్ల అయోధ్య నగరంలో తాటి చెట్ల బారులు ఏనుగులు, గుర్రాలు, రథాలు వరుసలు తీరినట్లు ఉన్నాయని అభివర్ణించాడు. బెజవాడ గోపాల్రెడ్డి తాటి చెట్టు మీద వచన కవిత్వం రాశారు. అది ఆయన చిట్ట చివరి రచన. తాటి చెట్టు బతికున్నా చనిపోయినా ఏనుగులా అన్ని ఉపయోగాలే. అప్పట్లో రాజకుటుంబాలు తప్పించి అందరూ తాటాకు, తాటిమాను, తాటినారతోనే నివాసాలు ఏర్పరచుకునేవారు. పూరిల్లు నిర్మించేటప్పుడు మొదట తాటాకులు కప్పి దాని మీద వరిగడ్డి జమ్మి వేసేవారు. ఇంటిపై కప్పిన తాటాకులు చాలా ఏళ్లపాటు చెక్కు చెదరకుండా ఉండేటివి.
వేసవిలో వచ్చే తాటి ముంజలు శరీరానికి చలవ చేస్తాయని నమ్మకం ఉంది. తాటిపండు ఉదరకోశ వ్యాధులను నివారిస్తుందని విశ్వసిస్తారు. తాటిపండు నుంచి వచ్చే గుజ్జును తీసి తాండ్ర రూపంలో విక్రయించే చిన్న చిన్న పరిశ్రమలు గతంలో చాలా చోట్ల ఉండేటివి. ఇక శ్రీరామనవమి వంటి వేడుకల సమయంలో ఊళ్ళల్లో తాటాకులతో చలువ పందిళ్ళు వేసేవారు. తాటి మట్టలు చేన్లకు సహజ ఎరువుగా ఉపయోగపడేటివి. పొలాల్లో గుంతలు తీసి తాటి మట్టలు వేసి మట్టి కప్పేవారు. తర్వాత అవి కుళ్ళిన తర్వాత బయటికి తీసి పొలాల్లో చల్లేవారు. ఇలా రకరకాలుగా ప్రజల అవసరం తాటి చెట్ల మీద ఉండడం వల్ల బీడు భూముల్లో అన్నిటిలో తాటి చెట్లు పెంపకం కొనసాగించేవారు అప్పట్లో. అయితే నేడు గ్రామాల్లో పూరిళ్ల స్థానంలో సిమెంట్, ఇటుకలతో పక్కా ఇళ్లు ఏర్పడుతున్నాయి. చలువ పందిళ్ల స్థానాన్ని షామియానాలు ఆక్రమించాయి. దాంతో తాటి చెట్ల అవసరం తగ్గింది. పైగా తీర ప్రాంతాల్లో ఆక్వారంగంలో వాడే మందుల వల్ల చాలా తాటి చెట్లు నిలువున మాడిపోతున్నాయి. అయితే మన మనుగడ మూలాలు తాటి చెట్టుతో ముడిపడి ఉన్నాయనే విషయం ఎవరూ మరవకూడదు. తాటి సంపదను పరిరక్షించుకునే బాధ్యత అందరిపై ఉంది.